1941 మార్చి 22న విడుదలైన తెనాలి రామకృష్ణ చిత్రం ఆ కథతో తెలుగు తెర మీద రూపొందిన తొలి చిత్రం. తెలుగు టాకీ పులి హెచ్ఎం రెడ్డి గారు ఈ చిత్రానికి దర్శకుడు. మాటలు పాటలు రాసింది సదాశివబ్రహ్మంగారు. ఆయనకు ఇదే తొలి సినిమా. సంగీతం సమకూర్చింది గుండోపంత్ వాలావాల్కర్. తర్వాత రోజుల్లో సుప్రసిద్ధ దర్శకుడు, నిర్మాత, స్టూడియో అధిపతి అయిన ఎల్వి ప్రసాద్ గారు తెనాలి రామకృష్ణ సినిమాలో హెచ్ఎం రెడ్డి గారికి సహాయకుడిగా పనిచేశారు. దానితో పాటు తిమ్మరుసు, కరటక శాస్త్రి రెండు పాత్రల్లో నటించారు కూడా. హెచ్ఎం రెడ్డి గారికి మరొక సహాయకుడిగా పనిచేసిన తంగిరాల హనుమంతరావు గోవర్ధనాచారిగా నటించారు. ఇతర ముఖ్య పాత్రల్లో తెనాలి రామకృష్ణగా ఎస్పి లక్ష్మణస్వామి, శ్రీకృష్ణదేవరాయలుగా పారుపల్లి సుబ్బారావు, తాతాచార్యులుగా కెవి సుబ్బారావు, చిన్నమ్మదేవిగా అనసూయ నటించారు. విడుదలకు నెల రోజుల ముందు నుంచి అత్యంత వినూత్నమైన ప్రచార ప్రకటనలు విడుదల చేశారు. ఆ ప్రచార ప్రకటనల్లో కొన్ని వాక్యాలు: తెనాలి రామకృష్ణుడు అకటా వికటపు మనిషా కాదు, అతడు వేదాంతి, ప్రజాహితైషి, దీనబంధు, సంస్కర్త, సత్యాన్వేషి, మహాకవి. ఆచారిగారు ఆంధ్ర సామ్రాజ్యాన్నే కూలదోయడానికి సిద్ధపడ్డారు. తిన్న ఇంటి వాసాలు లెక్కపెట్టే దుర్బుద్ధి మీకు బుద్ధి చెప్పడానికి వస్తున్నా వారం రోజులు ఓపిక పట్టండి. ఇట్లు నవ్య తత్వార్థధామ తెనాలిరామ. ఈ విధంగా ప్రకటనలిచ్చారు.